కొన్నిసార్లు మనం చేతులు ఎత్తేయకూడదు. అన్ని దాటిపోయి నేను తెలిసినప్పుడు కూడా ప్రభువా నీవే నా బలము, అందుకనే నీ దగ్గర నేను ఉన్నాను అని ప్రభువుకి నువ్వు చెప్పుదువుగాక. అది ప్రభువు చూచినప్పుడు తలితా కుమి, చిన్నదానా లెగువని చెప్పగా చచ్చిన ప్రతి పరిస్థితి జీవముతో తిరిగి లేపబడుతుందండి. కొట్టు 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 కొట్టు. స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా. స్తోత్రం చెప్పండి ఒకసారి. స్తోత్రం చెప్పండి. అటువంటి రాడికల్ ఫెయిత్, అటువంటి అసాధారణమైన విశ్వాసమును నా ప్రభు మీకు ఇచ్చును గాక. ఆరు రాతి బాణలో నీటిని నింపారు. దాని అర్థం ఏంటి? ప్రభువా, ఈ అద్భుతం యొక్క బలం మాలో లేదయ్యా, దీని బలం నీలో ఉంది. ఏం ధైర్యంతో మీరు నీటిని నింపుతున్నారు? ఆరు రాతి బాణలు అంటే మా ధైర్యం, మా విశ్వాసం, మా దేవుడే. స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా. అంటే దేవుడు కార్యం చేయాలంటే కనీసం నీవు నీటిని నింపాలి.